సాదా బైనామాలకు సంబంధించి మనం ప్రతిరోజు అప్డేట్స్ చెప్పుకుంటూనే ఉన్నాం కదా. సో సాదా బైనామాలకు అవకాశం పొడిగించాలి అప్లికేషన్లకు అని చెప్పేసి మనం నిన్న మొన్న వార్త చెప్పుకున్నాం. సాదా బైనామాలను కూడా రెగ్యులరైజ్ చేస్తామంటే వాటికి కూడా పట్టాలు ఇస్తాము, అసైన్డ్ భూములకు కూడా పట్టాలు ఇస్తామని ప్రభుత్వం గతంలో ప్రకటించిందని కూడా చెప్పుకున్నాం. ఆ దిశగా కసరత్తు చేస్తుందనే వార్తలు కూడా విన్నాం. కానీ ఇప్పటికైతే దానికి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ అయితే అంటే ప్రభుత్వం నుంచి అధికారికంగా ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. వచ్చేదాకా ఈ సాదా బైనామాలకు సంబంధించి అండ్ పట్టా భూములకు సంబంధించిన రైతులైతే వాళ్ళ వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళందరి వాయిస్ కూడా మన YD News వినిపించే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే సాదా బైనామాల విషయంలో ఒక లిటిగేషన్ ఏర్పడ్డది. ఇది కోర్టులో కేసులు ఉన్నాయి కాబట్టి కోర్టులో కేసు వెకెట్ అయ్యేదాకా మనం ఏం చేయలేము, ఆ తర్వాత దాన్ని నిర్ణయం చేసుకుంటామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి, ఆయన కూడా చెప్పినటువంటి సందర్భం చూసినాం. అయితే సాదా బైనామాలను అడ్డుకుంటున్నది ఎవరు అని చెప్పేసి అయితే ఒక టైటిల్ చూస్తున్నాం. సో కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఈ ఒక WhatsApp group అనేది క్రియేట్ చేసినాం. ఈ పట్టా భూములకు, సాదా బైనామా భూములు, భూభారతికి సంబంధించిన సమస్యలు, ధరణి, ఇట్లా భూములకు సంబంధించిన సమస్యలతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాల అప్డేట్స్, సో అన్ని అప్డేట్స్ తెలుసుకోవడం కోసం, అక్కడ సమస్యలు చర్చించుకోవడం కోసం ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేసినాం. సో దీని కింద ఈ వీడియో కిందనే లింక్లో డిస్క్రిప్షన్లో ఆ గ్రూప్కి సంబంధించిన లింక్ ఉంటుంది. చాలామంది ఇప్పటికే జాయిన్ అయ్యారు, వాళ్ళ వాళ్ళ సమస్యలను షేర్ చేసుకుంటారు. సో ఇదేం వేదిక అంటే అందరం ఏం తోపులం తురుములం అని కాదు, కానీ ఒకరు తెలిసిన ఒక సమస్యని ఇంకొకరం మన మన ఎక్స్పీరియన్సెస్ను షేర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో అక్కడ ఏడో నారాయణపేట జిల్లాలో తహసీల్దారు ఒక సమస్యకు సంబంధించి ఎట్లా స్పందించిండు, సో ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో కూడా అదే రకమైన సమస్య ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళు వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఎవరికి తెలిసిన సూచనలు సలహాలు వాళ్ళు ఒకరికొకరు ఇచ్చుకుంటున్నారు. ఆల్రెడీ గ్రూపు సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో ఇక్కడ కూడా కింద లింక్లో డిస్క్రిప్షన్లో లింక్లో అది WhatsApp group లింక్ ఇస్తాము, దాంతో గ్రూప్లో జాయిన్ కాండి. మేము ఈ సమస్యలు తోటి వారితో అయితే చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. సో దాంట్లో అడ్వకేట్లను కూడా యాడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. కొంతమంది భూములకు సంబంధించిన సలహాదారులను కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక సాదా బైనామాలను అడ్డుకుంటున్నది ఎవరు? ఐఏఎస్లకు ఇష్టం లేని ఇష్యూ అని చెప్పేసి కూడా చూస్తున్నాం మనం. ముఖ్యంగా ఈ సాదా బైనామాలను అడ్డుకుంటుంది ఐఏఎస్లే అనే ఒక కథనం అయితే చూస్తున్నాం మనం. కోర్టు కేసు పేరిట ఆఫీసర్ల మెలికనట, స్టే వెకేట్ చేయించేందుకు ససేమిరా. రెవెన్యూ శాఖ మంత్రి కానీ అధికారి కానీ ఏం చెప్తారు, స్టే వెకేట్ చేస్తే దాని మీద ఒక నిర్ణయం తీసుకోవచ్చు అంటారు. అయితే స్టే వెకేట్ చేయించడానికి ససేమిరా అంటారట. సెక్షన్ 5A 5B పునరుద్ధరణపైన నిర్ణయం, భూభారతిలో క్రమబద్ధీకరణకు అధికారాలు ఎదురుచూపుల్లో 9 లక్షల కుటుంబాలు, మనం చెప్పినాగా 9 లక్షల కుటుంబాలు ఎదురుచూపులలో ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యల పరిష్కారంలో తీవ్ర జాప్యం జరుగుతోంది. 6 ఏళ్లుగా సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారానికి మోక్షం లభించడం లేదని 9 లక్షల కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం క్రమబద్ధీకరణ చేస్తామంటూనే 6/6/2020లో ఈ సెక్షన్లు తొలగించడంతో తలెత్తిన ఈ వివాదానికి ముగింపు పలకడం లేదు. సో ఈ bhu bharati ROR 2025లో పెండింగ్ దరఖాస్తుల వరకు పరిశీలించి రెగ్యులరైజ్ చేయొచ్చని ఆఫీసర్లకు అధికారులకు కట్టబెట్టారు. ఏం చెప్పారు? పెండింగ్ దరఖాస్తులను మాత్రమే రెగ్యులరైజ్ చేయాలని పెట్టారు. అయితే అసెంబ్లీ గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత అమల్లోకి వచ్చేసింది. కానీ నేటికి ఈ దరఖాస్తుల పరిశీలన మొదలు కాలేదు. దీంతో రాష్ట్రంలో భూభారతి చట్టం అమలైతే ఏమొస్తుంది, kcr తెచ్చిన చట్టానికి రేవంత్ తీసుకొచ్చే చట్టానికి మధ్య వ్యత్యాసం ఏంటి అనే డౌట్స్ క్రియేట్ చేస్తారు. ఆటోమేటిక్గా మంచి చట్టాలు చేసిరు, మంచి భోజనం వండి పెట్టిరు, కానీ భోజనం పెట్టకపోతే అతిథులకి దానివల్ల లాభం ఏముంది? ఎంత మంచి స్మెల్ వస్తే ఏం లాభం? సో మీరు మంచి చట్టాన్ని రూపొందించమని చెప్పుకుంటారు. ఆ చట్టం పూర్తిస్థాయిలో అమల్లోకి వస్తే ఎట్లా, అమలు రాకపోతే ఎట్లా? ఆ ఫలాలు ఆ ప్రయోజనాలు రైతులకు అందకపోయిన తర్వాత మీరు ఎంత మంచి చట్టం చేస్తే ఏం లాభం? సో ఇది మళ్ళా ధరణికి భూభారతికి పెద్ద తేడా ఏందని చెప్పేసి డౌట్లు వస్తే ఆటోమేటిక్గా జాప్యం జరిగిన కొద్దీ. సో దీని మీద తొందరగా క్షేత్రస్థాయిలో దీని మీద అమలు అయ్యి వాళ్ళ ఫలితాలు అందే విధంగా చూస్తే బాగుంటుంది అనేది ఆలోచన. ఇక ప్రస్తావనే వద్దంటూ పేచి, అసలు దాని ప్రస్తావనే తీసుకురావద్దంటారట కొంతమంది. 6 ఏళ్లుగా ఎదురు చూస్తున్న వారందరికీ కొత్త ROR చట్టం 2025 ఓ వరం కానున్నది. సో కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ఇచ్చినట్టుగానే చట్టంలోనూ పేర్కొంది. కానీ మొదటి నుంచి కొందరు సీనియర్ ఐఏఎస్లకు ఈ సాదా బైనామాల పరిష్కారం అనేది ఇష్టం లేదట. కొంతమంది సీనియర్ ఐఏఎస్లకు ఈ సాదా బైనామాల పరిష్కారం ఇష్టం లేదట. ఐఏఎస్లు కూడా ఇంత అధ్వానం తయారయ్యారు. పని తప్పించుకోవడం ఒక కారణమైతే ఈ సాదా బైనామాల భూములని, అసైన్డ్ భూములని అవి ఇవి కొల్లగొట్టడం కలెక్టర్లు కూడా తయారయ్యారు బినామీల పేరు మీద భూములు ఎక్కించుకుంటా. ఎందుకంటే they are superiors, they are the boss. జిల్లాలకు వాళ్ళే బాస్లు కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు కూడా బ్యూరోక్రాట్లు వీళ్ళందరూ కూడా చెడిపోయారు, ఖరాబ్ అయిపోయింది వ్యవస్థ అంతా. చట్టం అమలులోకి వచ్చిన తర్వాత సైతం దరఖాస్తుల పరిశీలనకు ససేమిరా అంటున్నారు. గత ప్రభుత్వం వీటిని క్రమబద్ధీకరిస్తామని హామీ ఇస్తూ అప్లికేషన్లు స్వీకరించింది. కానీ చట్టబద్ధతను పరిశీలించకుండానే ROR 2020ను అమల్లోకి తీసుకొచ్చింది. అప్పటి వరకు అమల్లో ఉన్న సెక్షన్ 5A 5Bలను తొలగిస్తూ రూపొందించిన ధరణి చట్టం ద్వారా దాఖలైన దరఖాస్తులన్నీ 6 ఏళ్ల నుంచి పెండింగ్లోనే పడ్డాయి. సో వాళ్ళు ఏదో చేస్తాం పొడతామని చెప్పేసి ఆయన సాదా బైనామాలకు అప్లికేషన్లు తీసుకోరు. సో ఇక్కడ ముచ్చట ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునేది కాదు, బీఆర్ఎస్ కూడా అప్పుడే అప్లికేషన్లు తీసుకొని ఆడ మూలకు వండబెట్టింది. 9 లక్షల అప్లికేషన్ సాదా బైనామాలి వాళ్ళు కూడా సాల్వ్ చేయలే. మరి వీళ్ళనే చేస్తారేమో అనేది చూస్తే వీళ్ళది కూడా ఇంకా అట్లే ఉంది దుకాణం. అటకెక్కించిన దరఖాస్తులు ఏం అటకెక్కించారట? సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం కాని 9 లక్షల కుటుంబాలకు ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా అన్నింటినీ కోర్టు కేసు అంటూ అటకెక్కించారు. నిజానికి భూములు కొనుగోలు చేసిన రైతు, విక్రయించిన పట్టాదారుడు కోర్టుకు వెళ్ళలేదు. చూసిరా, ధరణి చట్టంలో ఆ ప్రొవిజన్ లేకుండానే అప్లికేషన్ ఎలా స్వీకరించారని, వాటిని ఏ చట్టం ప్రకారం పరిష్కరిస్తారన్న అనుమానంతో కేసులు దాఖలైనాయి. సాదా బైనామాలకు సంబంధించి అమ్మినైన ఓలే కోర్టుకి, కొన్నైన ఓలే. అసలు మీరు ఏ చట్టం ప్రకారం వీటిని దరఖాస్తులను పరిష్కరిస్తారని ఇంకో థర్డ్ పర్సన్స్ ఎవరో కోర్టుకు పోతే అయిపోయినాయి. గీంత తెలివి లేకుండా, గీంత సోయి లేకుండా గత ప్రభుత్వం అప్లికేషన్లు తీసుకుంది.
దాంతో అప్లికేషన్లు పరిష్కరించకుండానే స్టే విధించారు. అయితే కొత్త ROR చట్టం ప్రకారం పెండింగ్ దరఖాస్తుల పరిశీలనకు ఆప్షన్ ఉంది. సో ఆ విషయాన్ని కోర్టుకు సమర్పించి స్టే వెకేట్ చేయించేందుకు ఏ ప్రయత్నం కూడా చేయడం లేదన్న ఆరోపణలు కడుతున్నాయి. 2 రోజుల క్రితం లీఫ్ సంస్థ సాగు న్యాయ యాత్ర పేరిట యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి, చౌటుప్పల్, సంస్థాన్ నారాయణపురం, నల్గొండ జిల్లా మునుగోడు, చండూరు, నాంపల్లి, మల్లేపల్లి ప్రాంతాల్లో చేపట్టిన కార్యక్రమాల్లో వందలాది మంది రైతులు సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నట్టు చెప్పడం కాదు. సో భూన్యాయ చట్టాల నిపుణుడు, ఈ bhu bharati రాసినటువంటి వ్యక్తి సునీల్ కుమార్ సారు భూన్యాయ యాత్ర అనేది పెట్టిండు కదా, అక్కడ కూడా గదే సాదా బైనామాలు పరిష్కరించడానే పోతురట. మరి దీనికి పరిష్కారం ఎట్లా? అడ్డుకుంటున్న ఐఏఎస్లట. సో ఐఏఎస్లు ఎందుకు అడ్డుకుంటారు ఒక్కసారి చూద్దాం మనం. bhu bharati చట్టం రూపకల్పన సందర్భంలోనూ కొందరు ఐఏఎస్లు పెండింగ్ సాదా బైనామాల పరిష్కారంపై పేచి పెట్టారు. అధికారంలోకి వస్తే వీటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చామని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పట్టుబట్టారు. దీంతో ROR 2025లో అధికారాలను కట్టబెట్టారు. bhu bharati అమలైన తర్వాత కూడా కోర్టు స్టే వెకేట్ చేయించడంలో తాత్సార్యం వెనుక ఆ ఐఏఎస్ అధికారులే ఉన్నారన్న ప్రచారం కూడా జరుగుతోంది. రెవెన్యూ సదస్సులో రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చాయి. వాటికంటే అధికంగా సాదా బైనామా పెండింగ్ అప్లికేషన్లు ఉన్నాయి. మొత్తం వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా, ఇప్పుడు లాజిక్ అర్థమైందా? రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెవెన్యూ సదస్సులు ఏవైతే నిర్వహించారో ఆ రెవెన్యూ సదస్సులలో వచ్చినట్టు మొత్తం అప్లికేషన్ల కంటే సాదా బైనామా అప్లికేషన్లు ఎక్కువ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన రెవెన్యూ సదస్సులలో వచ్చిన అప్లికేషన్లు 8 లక్షలు అయితే కేవలం సాదా బైనామాల కోసం వచ్చిన అప్లికేషన్లు 9 లక్షలకు పైగా ఉన్నాయి. సో అధికారులు రాగానే వీళ్ళు దీన్ని పరిష్కరిస్తామనగానే పాత ఐఏఎస్లు అందరూ వద్దు వద్దన్నారట, కొంత కింద మీద లాగినట్టు ప్రయత్నం చేసి. మరి ఎందుకు వాళ్ళకి ఏం ప్రయోజనాలు దాగి ఉన్నాయి దాని వెనకాల, వాళ్ళు ఎందుకు జాప్యం చేస్తారు? లేదు లేదు మేము మాట ఇచ్చినాం రైతులకి ఖచ్చితంగా ఈ సాదా బైనామాలు పరిష్కరించాల్సిందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టుబట్టుట్లా అజిరా ముందడు పోయిందట. ఆ పోయిందాన్ని కూడా ఇంకా కోర్టు నుంచి స్టే వికెట్ చేయించాల్సిన అధికారులు దాన్ని అక్కడనే పెడతారు. వాటికి ఓకే, వీటికి పరిష్కారం లభిస్తే 18 లక్షల కుటుంబాలకు ఊరట లభిస్తుంది. దీని ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతో ఆదరణ వస్తుంది. కానీ అధికారులు ఏ ఉద్దేశంతో bhu bharati చట్టంలో పేర్కొన్న సాదా బైనామాల అధికారాల సమాచారాన్ని కోర్టులకు సమర్పించడం లేదో అర్థం కాని విషయంగా మారింది. ఇంకెవరికి అర్థం కావాలి మరి? ప్రభుత్వానికి అర్థం కాకపోతే, మనకు కూడా అర్థం కాకపోతే ఎవరికి అర్థం కావాలి? ప్రభుత్వం దీని మీద గట్టిగా సీరియస్గా తీసుకొని కోర్టుకి తగిన సమాధానం చెప్పి ఆ సాదా బైనామాల పరిష్కారానికి మార్గం సుగమం చేసుకోవాలి. ఇక 5A 5B తొలగింపుతోనే సమస్య వచ్చిందట. ఏంది ఇది యాక్ట్? ROR 1971 act అమల్లోకి వచ్చినప్పుడు ఈ సాదా బైనామాలకు అవకాశం ఇవ్వద్దని నిర్ణయించారు వాస్తవానికైతే. కానీ కొంతకాలానికి బాగా పంపకాలు, నోటి మాట, తెల్ల కాగితాల ద్వారా కొనుగోళ్లు తెలంగాణలో సాధారణమని జిల్లా కలెక్టర్లు ప్రభుత్వానికి నివేదించారు. దాని ఫలితంగానే ROR act 1971లో 5A 5B సెక్షన్ల తర్వాత అమెండ్మెంట్ చేశారు. ఈ సెక్షన్ను సవరణ చేశారు అన్నట్టు. 5A ద్వారా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ల రెగ్యులరైజేషన్, వాటిపై 5B కింద ఆర్డీఓకు అభ్యంతరాలు వ్యక్తం చేసేందుకు నిర్దేశించారు. సో 5A అంటేనేమో ఈ సాదా బైనామాలు అంటే తెల్ల కాగితం మీద రాసుకుని అవి ఇవన్నీ కూడా అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్లను రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం ఇవ్వడం. తర్వాత ఈ రెండు సెక్షన్ల ద్వారా ఇంకో 5B కిందనేమో ఆర్డీఓకు అభ్యంతరాలు వ్యక్తం చేసుకోవడం. దాంతో 1971 1989 మధ్యకాలంలో భూమి ఎలా సంక్రమించినా అది వాస్తవమైతే రికార్డులకు ఎక్కించాలని ప్రభుత్వం నిర్ణయించింది అప్పుడు. సో 1989లో పెట్టారు కదా ఈ రెండు సెక్షన్లని. ఈ తర్వాత ఏం చేశారు, 1971 1989 మధ్యకాలంలో ఆ భూమి ఎట్లా వచ్చిందనే సంబంధం లేదు ఇక, అది వాస్తవం అయితే రికార్డులను ఎక్కించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ROR 1971 యాక్ట్లో రూల్ పొజిషన్ తహసీల్దార్కు దరఖాస్తు చేసుకుంటే విచారించారు. స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చేవారు. ఆ ఆర్డర్ కాపీ విలువైనదిగా మారింది. అయితే ROR 2020లో ఈ రెండు సెక్షన్లు తొలగించారు, కానీ అప్లికేషన్లు మాత్రం స్వీకరించారు. ఏ చట్టం ప్రకారం క్రమబద్ధీకరిస్తారన్న ఫిర్యాదుతోనే కోర్టు స్టే విధించింది. సో ఇక 6 ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాడు మొత్తానికైతే. ఎన్నేళ్ళు? 6 ఇయర్స్. బీఆర్ఎస్ ప్రభుత్వం 2020 అక్టోబర్లో జీవో 112 ద్వారా సాదా బైనామాల క్రమబద్ధీకరణకు దరఖాస్తులను స్వీకరించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. 2020 అక్టోబర్ 10 నుంచి 29 తేదీ వరకు 2,26,693 దరఖాస్తులు వచ్చినాయి అప్పుడు. ఆ తర్వాత ROR 2020ని అమల్లోకి వచ్చింది. అందులో సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అవకాశం అయితే లేదు దాంట్లో. అయినా అది అమల్లోకి వచ్చిన తర్వాత 2020 అక్టోబర్ 29 వరకు 6,74,201 అప్లికేషన్లు వచ్చినాయి. అంటే 9 లక్షల వరకు మొత్తం ఈ దరఖాస్తులు వచ్చినాయి. ROR 2020లో వీటి పరిష్కార మార్గాలను క్లోజ్ చేసిర్రు, అయిపోయాయి. దాంతోనే ఎలా చేస్తారని, ఏ చట్ట ప్రకారం క్రమబద్ధీకరిస్తారంటూ కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు ఆ సమస్య తలెత్తకుండా ROR 2025లో పెండింగ్ దరఖాస్తుల వరకు ప్రొవిజన్ కల్పించారు. కొందరేమో సాదా బైనామాల దరఖాస్తులపై కోర్టులో కేసుందని, స్టే ఆర్డర్ ఉన్నప్పుడు ఎలా చేస్తారంటూ వాదిస్తున్నారు. ఆ కేసు చట్టంలో ఎలాంటి ప్రొవిజన్ లేనప్పుడు ఎలా చేస్తారన్న అంశంపైనే ఇప్పుడు ఆ అవకాశం కొత్త చట్టంలో కల్పిస్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదని రెవెన్యూ నిపుణులు అయితే అంటారు. సో ఇది ఏం జరుగుతుందో చూడాలి. స్టే వెకెట్ చేసిన తర్వాతే మొదలు పెట్టాలన్న అవసరం సైతం లేదంటారు. సో ఇక్కడ ఒక అవకాశం అవుతుందట, స్టే వెకెట్ చేయకుండా కూడా చేసే అవకాశం ఉందని కొంతమంది నిపుణులు చెప్తారు. దానికి తోడు 2020 అక్టోబర్ 29 వరకు దాఖలైన 2.26 లక్షల దరఖాస్తుల పరిష్కారం ఎప్పుడైనా చేసేవాళ్ళు ఉంది. సో వీళ్ళు అప్పుడు క్లోజ్ చేసిన కంటే ముందు వచ్చిన అప్లికేషన్ ఉన్నాయి కదా 2,26,000, అవన్న పరిష్కారం చేస్తూ డైరెక్ట్, దానికైతే ఏమి ఇబ్బంది లేదంటారు. దీనిపై అనవసర రాద్ధాంతం చేయడం ద్వారా దరఖాస్తుదారుల సహనాన్ని పరీక్షించడమే అంటున్నారు. ఇప్పటికే 5 ఏళ్లుగా వారంతా భూమి హక్కుల కోసం నిరీక్షిస్తున్నారు. వారి అప్లికేషన్లను ఏదో ఒక రిప్లై ఇవ్వకపోతే ఇబ్బంది పడతారన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. సో అప్పుడు kcr కాక చేసిన తలకాయ నొప్పి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి జాప్యం వల్ల రైతులైతే ఇబ్బంది పడుతున్నారు మొత్తానికి. సో దీనికి ఖచ్చితంగా తొందరగా వాళ్ళకి సమాధానం చెప్పి అసలు వాళ్ళ పరిష్కారం చేస్తున్నావా చేస్తలేవా ఏదో ఒకటి సమాధానం అయితే ఇవ్వాలి, వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వాలి, ఇంటిమేషన్ అయితే ఇచ్చి ఈ పెండింగ్ 9 లక్షల సాదా బైనామా దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి పరిష్కారం మార్గాలు వెతకాలని చెప్పేసి కూడా రైతుల పక్షాన YD News వేడుకుంటుంది. Thank you.